నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము 45 సర్గ, 45వ సర్గ. పరుషవాక్యములు పలికి సీత పంపగా లక్ష్మణుడు రాముని వద్దకు వెళ్ళుట. ఆర్తస్వరం తు తం భర్తుర్విజ్ఞాయ సదృశం వనే ఉవాచ లక్ష్మణం సీతా గచ్చ జానీహి రాఘవం. వనము నుండి వినవచ్చుచున్న తన భర్త స్వరము వంటి ఆ దీనస్వరమును గుర్తించి సీత లక్ష్మణునితో వెళ్ళి రామునకేమైనదో తెలిసికొనుము అని పలికెను. నహి మే హృదయం స్థానే జీవితం వావతిష్ఠతి క్రోశతః పరమార్తస్య శ్రుతః శబ్దో మయా భృశం ఆక్రందమానం తు వనే భ్రాతరం త్రాతుమర్హసి. చాలా దుఃఖముతో బిగ్గరగా అరచుచున్న రాముని అరపు విని నా హృదయము కాని ప్రాణములు కాని నిలచుటలేదు. అరణ్యములో అరచుచున్న నీ సోదరుని రక్షింపుము. తం క్షిప్రమభిధావత్వం భ్రాతరం శరణైషిణం రక్షసాం వశమాపన్నం సింహానామివ గోవృషం. ఎద్దు సింహాలకు వశమైపోయినట్లు రాక్షసులకు వశుడైపోయి నీ సోదరుడు రక్షణ కోరుచున్నాడు. ఆతని వద్దకు శీఘ్రముగా వెళ్ళుము. నజగామ తథోక్తస్తు భ్రాతురాజ్ఞాయ శాసనం తమువాచ తతస్తత్ర కుపితా జనకాత్మజా. సీత ఆ విధముగా చెప్పినను లక్ష్మణుడు అన్నగారి ఆజ్ఞను స్మరించుచూ వెళ్ళలేదు. అప్పుడు సీత కుపితురాలై ఇట్లు పలికెను. సౌమిత్రే మిత్రరూపేణ భ్రాతుస్త్వమసి శత్రువత్ యస్త్వమస్యామవస్థాయాం భ్రాతరం నాభిపత్స్యసే. లక్ష్మణా, ఇట్టి కష్టమైన అవస్థలో కూడా నీవు నీ సోదరునికి సహాయము చేయుటకు వెళ్ళుటలేదు. నీవు రామునకు పైకి మిత్రుడు వలె కనబడే శత్రువు. ఇచ్ఛసి త్వం వినశ్యంతం రామం లక్ష్మణమత్కృతే లోభాత్వం మత్కృతే నూనం నానుగచ్చసి రాఘవం.
లక్ష్మణ, నీకు నాపై ఆసక్తి ఉండుట చేత రాముడు నశించవలెను అని కోరుచున్నావు. నా మీద ఉన్న ఆశ వలననే రాముని వద్దకు వెళ్ళుటలేదు. వ్యసనం తే ప్రియం మన్యే స్నేహో భ్రాతరి నాస్తి తే తేన తిష్టసి విశ్రబ్ధస్తమపశ్యన్మహాద్యుతిం. రామునకు కష్టము కలుగవలెననియే నీవు కోరుచున్నావు. నీకు సోదరునిపై ప్రేమ లేదు. అందుచేతనే మహాతేజశాలి అయిన ఆతడు కనబడకపోవుటచే నమ్మకముగా ఉన్నావు. కిం హి సంశయమాపన్నే తస్మిన్నిహ మయా భవేత్ కర్తవ్యమిహ తిష్టంత్యా యత్ప్రధానస్త్వమాగతః. ప్రధానముగా ఏ రాముని కొరకై నీవు ఇక్కడకి వచ్చినావో ఆ రామునకు ప్రాణ సంశయము ఏర్పడిన పిమ్మట ఇప్పుడు ఇక్కడనున్న నాతో నీకు ప్రయోజనమేమి? అనగా నీకు రాముణ్ణి రక్షించుట ప్రధాన కర్తవ్యము కాని నన్ను రక్షించుట కాదు. ఇతి బ్రువాణాం వైదేహీం బాష్పశోక పరిప్లుతాం అబ్రవీల్లక్ష్మణస్త్రస్తాం సీతాం మృగవధూమివా. విదేహ రాజకుమారి అయిన సీత కన్నీళ్లు కార్చుచూ దుఃఖాక్రాంతయై ఆడలేడివలె భయపడిపోయి ఈ విధముగా పలుకగా లక్ష్మణుడు ఆమెతో ఇట్లు పలికెను. పన్నగాసుర గంధర్వ దేవమానుష రాక్షసైః అశక్యస్తవ వైదేహి భర్తా జేతుం న సంశయః. ఓ సీతా, పన్నగులు కాని అసురులు గాని గంధర్వులు కాని దేవతలు కాని మానవులు కాని రాక్షసులు కాని నీ భర్తను జయించజాలరు, సందేహము లేదు. దేవి దేవ మనుష్యేషు గంధర్వేషు పతత్రిషు రాక్షసేషు పిశాచేషు కిన్నరేషు మృగేషు చ దానవేషు చ ఘోరేషు సనవిద్యేత శోభనే యో రామం ప్రతియుధ్యేత సమరే వాసవోపమం. మంగళప్రదురాలవైన ఓ దేవీ, యుద్ధములో దేవేంద్రునితో సమానుడైన రాముని ఎదిరించి యుద్ధము చేయగలవాడు దేవతలలో గాని మనుష్యులలో కాని గంధర్వులలో కాని పక్షులలో గాని రాక్షసులలో గాని పిశాచాలలో గాని కిన్నరులలో కాని మృగాలలో కాని భయంకరులైన దానవులలో కాని ఉండడు. అవధ్యః సమరే రామో నైవం త్వం వక్తుమర్హసి నత్వామస్మిన్ వనే హాతుముత్సహే రాఘవం వినా. రాముణ్ణి యుద్ధములో ఎవ్వరూ సంహరించజాలరు. నీవు ఈ విధముగా మాటలాడుట తగదు. రాముడు లేనప్పుడు నిన్ను ఈ వనములో ఒంటరిగా విడచుట నాకు ఇష్టము కాదు.
అనివార్యం బలం తస్య బలైర్బలవతామపి త్రిభిర్లోకైః సముద్యుక్తైః శేశ్వరైరపి సామరైః. బలవంతుల సైన్యములన్నీ వచ్చినా దేవేంద్రునితోనూ దేవతలతోనూ కలిసి మూడు లోకములు దండెత్తి వచ్చినా రాముని బలమును ఎదుర్కొనజాలరు. హృదయం నిర్వృతం తేస్తు సంతాపస్త్యజ్యతామయం ఆగమిష్యతి తే భర్తా శీఘ్రం హత్వా మృగోత్తమం. నీ మనస్సునకు ఊరట కలుగుగాక, ఈ దుఃఖమును విడువుము. నీ భర్త ఆ మృగమును చంపి శీఘ్రముగా రాగలడు. నచ తస్యన్వరో వ్యక్తం మాయయా కేనచిత్కృతః గంధర్వనగర ప్రఖ్యా మాయా సా తస్య రక్షసః. నిజముగా అది రాముని స్వరము కాదు, ఇది ఎవరో మాయచేత అరచిన అరుపు. ఇది ఆ మారీచుడు చేసిన మాయ. ఐంద్రజాలికుడు చూపించే గంధర్వ నగరము వంటిది. న్యాసభూతాని వైదేహి న్యస్తామయి మహాత్మనా రామేణ త్వం వరారోహే నత్వాం త్యక్తుమిహోత్సహే. ఓ సీతా, మహాత్ముడైన రాముడు రక్షింపుమని చెప్పి నా దగ్గర నిన్ను ఉంచినాడు. అందుచేత నీవు న్యాసముగా ఉన్నావు. అట్టి నిన్ను విడచుటకు నేను ఇష్టపడను. కృతవైరాశ్చ వైదేహి వయమేతైర్నిశాచరైః ఖరస్య నిధనాదేవ జనస్థానవధం ప్రతి. ఓ సీతా, జనస్థానములోని రాక్షసులను ఖరుణ్ణి చంపుటచేత ఈ రాక్షసులందరూ మనతో వైరము పూని ఉన్నారు. రాక్షసా వివిధా వాచో విసృజంతి మహావనే హింసా విహారా వైదేహి నచింతయితుమర్హసి. ఓ సీతా, ఈ మహావనములో హింసావృత్తితో విహరించే రాక్షసులు అనేక విధములైన అరపులతో మాటలు పలుకుచుందురు. నీవు విచారించకూడదు. లక్ష్మణేనైవ ముక్తా సా క్రుద్ధా సంరక్తలోచనా అబ్రవీత్ పరుషం వాక్యం లక్ష్మణం సత్యవాదినం. సీత లక్ష్మణుని మాటలు విని చాలా కోపించినదై ఎర్రని నేత్రములు కలదై సత్యము పలికిన ఆ లక్ష్మణునితో పరుషమైన వాక్యము ఈ విధముగా పలికెను. అకార్యకరణారంభ నృశంసకుల పాంసనా అహం తవ ప్రియం మన్యే రామస్య వ్యసనం మహత్. కులమునందు చెడబుట్టిన ఓ క్రూరుడా, చేయకూడని పని చేయుటకు ప్రారంభించుచున్నావు. రామునకు పెద్ద కష్టము రావలెననియే నీవు కోరుకొనుచున్నావని నా అభిప్రాయము.
రామస్య వ్యసనం దృష్ట్వా తేనైతాని ప్రభాషసే. నైతచ్చిత్రం సపత్నేషు పాపం లక్ష్మణ యద్భవేత్ త్వద్విధేషు నృశంసేషు నిత్యం ప్రచ్ఛన్నచారిషు. ఓ లక్ష్మణ, ఇప్పుడు రామునకు ఆపద సంభవించినదను విషయము చూచుటచే నీవిట్లు మాటలాడుచున్నావు. రహస్యముగా ప్రవర్తించే నీ వంటి క్రూరులైన శత్రువులు ఇట్టి పాపానికి ఒడిగట్టుచున్నారనగా దీనిలో ఆశ్చర్యమేమీ లేదు. సుదుష్టస్త్వం వనే రామమేకమేకోను గచ్చసి మమ హేతోః ప్రతిచ్ఛన్నః ప్రయుక్తో భరతేన వా. దుష్టబుద్ధివైన నీవు ఒంటరిగా నీ భావము పైకి ఏమీ తెలియనీయక నా నిమిత్తమై లేదా భరతుని ప్రేరణ చేత అరణ్యములో ఒంటరిగా ఉన్న రాముణ్ణి అనుసరించి వచ్చుచున్నావు. తన్న సిద్ధ్యతి సౌమిత్రే తవ వా భరతస్య వా కథమిందీవరశ్యామం పద్మపత్ర నిభేక్షణం ఉపసంశ్రిత్య భర్తారం కామయేయం పృథగ్జనం. ఓ లక్ష్మణ, ఇది నీ పన్నాగమైనను లేదా భరతుని పన్నాగమైనను ఇది సిద్ధించదు. పద్మపత్రముల వంటి నేత్రములు గల నల్ల కలువ వంటి శ్యామవర్ణము గల రాముణ్ణి భర్తగా ఆశ్రయించిన నేను ఇతర జనుణ్ణి ఎట్లు కోరుదును? సమక్షం తవ సౌమిత్రే ప్రాణాంస్త్యక్ష్యేన సంశయః రామం వినాక్షణమపి నహి జీవామి భూతలే. నీ ఎదుట నేను ప్రాణాలు విడచెదను, సందేహము లేదు. రాముడు లేకుండా ఈ భూతలము మీద క్షణకాలమైనా జీవించను కదా. ఇత్యుక్తః పరుషం వాక్యం సీతయా రోమహర్షణం అబ్రవీల్లక్ష్మణః సీతాం ప్రాంజలిర్విజితేంద్రియః. రోమాంచమును కలిగించే పరుషములైన సీత మాటలు విని ఇంద్రియ నిగ్రహవంతుడైన లక్ష్మణుడు అంజలి ఘటించి నమస్కరించుచూ సీతతో ఇట్లు పలికెను. ఉత్తరం నోత్సహే వక్తుం దైవతం భవతీ మమ వాక్యమప్రతిరూపం తు నచిత్రం స్త్రీషు మైథిలీ స్వభావస్త్వేష నారీణామేవం లోకేషు దృశ్యతే. ఓ సీతా, నీ మాటలకు బదులు చెప్పుటకు నాకు ఇష్టము లేదు. నీవు నాకు దైవతము. సాటిలేని ఈ విధములైన మాటలు స్త్రీల విషయములో ఆశ్చర్యకరములు కావు. ఇది స్త్రీల స్వభావమే. ఇది లోకములో ప్రసిద్ధమైన విషయము. విముక్తధర్మాశ్చపలాస్తీక్ష్ణాభేదకరాః స్త్రియః న సహేహీదృశం వాక్యం వైదేహి జనకాత్మజే శ్రోత్రయోరుభయోర్మేద్య తప్తనారాచ సన్నిభం. స్త్రీలు ధర్మమును పరిత్యజించి చపల స్వభావముతో తీక్ష్ణముగా ప్రవర్తించుచు భేదమును అనగా విరోధమును కలిగింతురు. జనకుని కుమార్తెవైన సీతా, కాల్చిన నారాచ బాణముల వలె నా చెవులలో గుచ్చుకొనిన ఇట్టి పరుషవాక్యమును సహింపజాలను. ఉపశృణ్వంతు మే సర్వే సాక్షిభూతావనేచరాః న్యాయవాదీ యథా న్యాయముక్తోహం పరుషం త్వయా. యుక్తముగా మాటలాడుచున్న నన్ను నీవు పరుషముగా ధర్మ విరుద్ధముగా ఎట్లు నిందించుచున్నావో ఈ వనదేవతలందరూ నాకు సాక్షులుగా నిలచి విందురుగాక. ధిత్వా మద్య ప్రణశ్యత్వం యన్మామేవం విశంకసే స్త్రీత్వా దుష్టస్వభావేన గురువాక్యే వ్యవస్థితం. నీవు స్త్రీవి అగుటచేత దుష్టమైన స్వభావముతో నీవు అన్నగారి ఆజ్ఞను పాటించుచున్న నన్ను ఈ విధముగా శంకించుచున్నావు. ఛీ, నీవు ఇప్పుడు నశించెదవుగాక. గమిష్యే యత్ర కాకుత్స్థ స్వస్తి తేస్తు వరాననే రక్షంతు త్వాం విశాలాక్షి సమగ్రావన దేవతాః. శ్రేష్టమైన ముఖముగల ఓ సీతా, నేను రాముడున్న చోటుకు వెళ్ళెదను, నీకు క్షేమమగుగాక. ఓ విశాలాక్షి, నిన్ను వనదేవతలందరూ రక్షింతురుగాక. నిమిత్తాని చ ఘోరాణి యాని ప్రాదుర్భవంతి మే అపి త్వాం సహ రామేణ పశ్యేయం పునరాగతః నవేత్యేతన్న జానామి వైదేహి జనకాత్మజే. జనకుని కుమార్తెవైన ఓ సీతా, నాకు కనిపిస్తున్న భయంకరములైన శకునములను బట్టి నేను తిరిగి వచ్చి రాముడు నువ్వు క్షేమముగా కలిసి ఉండగా చూడగలనా చూడలేనా అని సందేహము కలుగుచున్నది. లక్ష్మణేనైవ ముక్తా సా రుదంతీ జనకాత్మజా ప్రత్యువాచ తతో వాక్యం తీవ్రం బాష్ప పరిప్లుతా. లక్ష్మణుడు ఈ విధముగా పలుకగా ఆ మాటలు విని సీత ఏడ్చుచు కన్నీళ్లతో నిండినదై పరుషమైన వాక్యములు ఈ విధముగా పలికెను. గోదావరీం ప్రవేక్ష్యామి వినా రామేణ లక్ష్మణ ఆబంధిష్యేథవాత్యక్ష్యే విషమే దేహమాత్మనః ఓ లక్ష్మణ, రాముడు లేనిచో నేను గోదావరిలో పడెదను, లేదా ఉరిపోసుకొనెదను, లేదా ఎత్తు నుండి దుమికి దేహము విడచెదను. పిబామ్యహం విషం తీక్ష్ణం ప్రవేక్ష్యామి హుతాశనం నత్వహం రాఘవాదన్యం పదాపి పురుషం స్పృశే. నేను తీక్ష్ణమైన విషమును త్రాగెదను, అగ్నిలో పడెదను, అంతేకాని రాముని కంటే అన్యుడైన పురుషుణ్ణి పాదముతో కూడా స్పృశించను. ఇతి లక్ష్మణమాక్రుశ్య సీతా దుఃఖ సమన్వితా పాణిభ్యామృదతీ దుఃఖాదుదరం ప్రజఘానః. దుఃఖాక్రాంతురాలైన సీత లక్ష్మణుణ్ణి ఈ విధముగా దూషించి దుఃఖము చేత చేతులతో ఉదరము బాదుకొనుచు ఏడ్చెను. తామార్తరూపాం విమనారుదంతీం సౌమిత్రిరాలోక్య విశాలనేత్రాం ఆశ్వాసయామాస నచైవ భర్తుః తం భ్రాతరం కించిదువాచ సీతా. విశాల నేత్రయైన ఆ సీత చాలా దుఃఖించుచూ ఏడ్చుచుండగా చూచి లక్ష్మణుడు దుఃఖించుచూ ఓదార్చెను. కాని సీత తన భర్త సోదరుడైన లక్ష్మణునకు ఏమీ బదులు చెప్పలేదు. తతస్తు సీతామభివాద్య లక్ష్మణః కృతాంజలిః కించిదభిప్రణమ్య చ అన్వీక్షమాణో బహుశశ్చ మైథిలీం జగామ రామస్య సమీపమాత్మవాన్. పిమ్మట బుద్ధిమంతుడైన లక్ష్మణుడు సీతకు అభివాదనము చేసి అంజలి ఘటించి కొంచెము ఎదురుగా వెళ్లి నమస్కరించి మాటి మాటికి వెనుకకు తిరిగి సీతనే చూచుచూ రాముని వద్దకు వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే 45 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.